నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే అవతార్ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది బై. సో బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎంత తీసుకుందో చూద్దాము. సో ఫస్ట్ చూసుకుంటే మాత్రమే ఓవర్సీస్లో చూసుకుంటే 2300 అంటే 2300 బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ వచ్చేసినాయి. ఇండియన్ గ్రాస్ చూసుకుంటే 82 crores, Indian net చూసుకుంటే 67.25 crores. World వైడ్గా వరల్డ్ అంతా కూడా చూసుకుంటే 3100 అనమాట క్రోడ్స్, అంటే 3100 కోట్ల బాక్స్ ఆఫీస్ కలెక్షన్ తీసుకొచ్చింది అనమాట. భయ్ ఎన్ని రోజులకి అనుకుంటారు? 3 రోజులకి. అంటే భయ్ వీళ్ళు పెట్టిన బడ్జెట్ అంతా కూడా వచ్చేసి ఉంటుంది కూడా అనిపిస్తుంది. సో ఆబ్వియస్గా భయ్ మళ్ళీ వీక్ కూడా ఉంది. సో ఇంకా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో ఆబ్వియస్గా భయ్ అవతార్ మూవీకి సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఆల్సో ఈ మూవీకి సంబంధించిన నా రివ్యూ కూడా ఉంది, అండ్ ఆల్సో పబ్లిక్ టాక్ కూడా ఉంది. ఒకవేళ ఇది ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలి పబ్లిక్ టాక్ చూసేసి మీరు ఒకవేళ ఇట్లా మీరు మూవీ చూడాలని కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇన్ఫర్మేషన్ చూసుకోవాలనిపిస్తే ఇట్లా లైక్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.